తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య మొదటి సెట్ నామినేష్ దాఖలు చేశారు. నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకు చేరుకుని రిటర్నింగ్ అధికారి చంద్రమునికి నామినేష్ పత్రాలు అందజేశారు. ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం రోజునే తన అభిమాన నాయకుడు కిలివేటి సంజీవయ్య నామినేష్ దాఖలు పరచడంలో ఆయన అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కిలివేటి మాట్లాడుతూ అర్హత ప్రామాణికంగా వైఎస్ జగన్ రాష్ట్ర ప్రజలకు పాలన, సంక్షేమం, అవ్వాతాతల పెన్షన్ అందించారని గుర్తు చేశారు. 2024 ఎన్నికల్లో ప్రజల మద్దతు పూర్తిగా జగన్మోహన్రెడ్డికి ఉన్నాయని అన్నారు. 2024లో గెలిచేది వైసీపీ అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వేనాటి రామచంద్రారెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, కట్టా సుధాకర్ రెడ్డి, జెట్టి వేణు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉంచే నమ్మకంతో మరి ఆశీర్వదించి నన్ను సూళ్లూరుపేట నియోజకవర్గానికి మళ్ళీ అభ్యర్థిగా పంపించడం వారికి ఎప్పటికీ రుణపడి ఉంటా. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాజకీయంలో ఉన్నంత వరకు ఆయనతోనే నా ప్రయాణం. మరి నామినేషన్ ఈరోజు ఫార్మల్గా మా నాయకులతో వచ్చి కొద్దిమంది సీనియర్ నాయకులతో వచ్చి వేయడం జరిగింది. ఈ నెల 25వ తారీఖున ఘనంగా నామినేషన్ వేస్తాము. 2014లో ఆదరించారు, 2019లో ఇంకా గొప్పగా ఆదరించారు, 2024లో ఇంకా గొప్పగా ఆదరిస్తారని మరి ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే 2014 నుంచి 2024 వరకు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని కష్టపెట్టకుండా నా శక్తి మేర సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో చేశానని భావిస్తా ఉన్నా. మరి సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకి, ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ పార్టీలకి కానీ ఓట్లేసారా వేయలేదు కానీ ఏమి చూడకుండా ఇచ్చాం. అన్ని వర్గాల ప్రజలకు ఇచ్చాం. అర్హతే ప్రామాణికం. గొప్పగా జరిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పాలన. ముఖ్యంగా అబాతాతల పెన్షన్ విషయంలో ఇంటికెళ్ళి తలదట్టి ఇచ్చేవాళ్ళం. ఈ రాష్ట్రంలో ఒకటే ఎజెండా, ప్రతి పేద బిడ్డను చదివించడం, ప్రతి రైతుకి ఇతను కానించి విక్రయం వరకు వాళ్ళని చేయి బట్టి నడిపించి వ్యవసాయం చేసి సంతోషంగా వ్యవసాయం చేసుకోవడానికి వాళ్ళకి, ప్రతి పేదవాడి ఆరోగ్య విషయంలో వాళ్ళకి అండగా ఉండడం, మహిళా సాధికారత విషయంలో ప్రతి మహిళకి మరి అండగా ఉండి వాళ్ళని ముందుకు తీసుకుపోవడం. మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలని రెండింటిని కూడా బ్రహ్మాండంగా 5 సంవత్సరాల కాలంలో 2019 నుంచి 2024 వరకు జరిపించారు. మళ్ళీ 2024 ఎన్నికల్లో ప్రజల యొక్క మద్దతు జగన్మోహన్ రెడ్డికి ఉందని ఆశపడతా ఉన్నాం, ఆలోచన చేస్తున్నాం, నమ్ముతా ఉన్నాం. అందుకే మీరు సిద్ధమా అంటే మేమంతా సిద్ధమని ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి భరోసా ఇస్తున్నారు. కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకి ఎంత మేలు చేయాలనో, పేదరికాన్ని ప్రారదోలి ప్రతి ఒక్కరిని ఈ సమాజంలో గౌరవంగా ఉండేదానికి మరి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నాడు. మేనిఫెస్టో కూడా తొందరలోనే ఇస్తారు. అయితే ఒకటి, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా అభివృద్ధి చేసినాము, సంక్షేమం చేసినాము, ప్రజలు ఆదరిస్తారని నమ్మకం ఉంది. ప్రజలు ఆదరిస్తే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ ప్రజల యొక్క మన్ననలు పొందుతూ వాళ్ళ అభిష్టం మేరకు వాళ్ళు ఏదైతే ఆలోచన చేస్తారో ఆ విధంగా పాలన సాగిస్తామని మాత్రం మాటిస్తామన్నా. మరి ఈ సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా వేడుకుంటామన్నా, మీ అమూల్యమైన ఓటు రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తి గారిని ఇద్దరిని గెలిపించి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయాలని అందరినీ కూడా ముకుళిత హస్తాలతో వేడుకుంటాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.